ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలంలోని ముత్యాలపాడు గ్రామంలో జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ మరియు జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణ, స్థానిక మండల వ్యవసాయ అధికారి మరియు తహసీల్దార్ ఆధ్వర్యంలో పంట నమోదు ప్రక్రియ పరిశీలించడం జరిగింది. ఈ పంట నమోదులో ఎదురయ్యే సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ పంట నమోదు వచ్చే నెల సెప్టెంబర్ 15వ తేదీ ముగిస్తున్నందున అందరూ రైతులు తాము వేసిన పంటను తప్పక నమోదు చేసుకోవాలని, ఏవైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు వచ్చే ప్రభుత్వ సహాయం ఈ పంట నమోదు ఆధారంగా తీసుకోబడునని తెలిపారు. అదేవిధంగా కౌలు రైతులు తప్పక కౌలు గుర్తింపు కార్డులు తీసుకోవాలని, వాటికి సంబంధించి గ్రామ వ్యవసాయ సహాయకులు మరియు విఆర్ఓలు అవగాహన కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విఏఏ, విఆర్ఓ మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
మీరు అగ్రికల్చర్.
చెప్పండి. ఇక్కడ రీసర్వే అయిపోయిందా ఇక్కడ? ఎప్పుడైంది?
విఆర్ఓ.
రీసర్వేనా? ఎప్పుడైంది ఇక్కడ రీసర్వే?
సెకండ్ ఫేజ్లో అయిపోయింది.
సెకండ్ ఫేజ్లో అయింది.
సెకండ్ ఫేజ్లో
మొత్తం ఎంత ఎక్స్టెంట్ ఇక్కడ?
4,000 sir.
4,000?
4,000.
లీవ్లో ఉన్నారు కదా,
4,000 plus sir.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
Sir, crop booking రైతు వచ్చారు సార్. అది యాక్చువల్గా ఫస్ట్ మేము ఇంత డాక్యుమెంట్స్
ఈ క్యాబ్ మీ గవర్నమెంట్ ఇచ్చిందా? మీకు గవర్నమెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్ డాక్యుమెంట్స్ తీసుకుని ఫస్ట్ సిస్టమ్ దగ్గర అప్డేట్ చేసుకున్నాం. మా లాగిన్లో యాడ్ ఫార్మాట్ ఉంటుంది సార్.
ఏం అప్డేట్ చేసుకుంటారు?
డేటా దాంట్లో ఎంఐఓ లాగిన్లో డేటా డౌన్లోడ్ చేసుకున్నాం సార్. డేటా డౌన్లోడ్ చేసి ముత్యాల డేటా డౌన్లోడ్.
దాని ప్రకారం మళ్ళీ విఏఎస్కి మేము అలొకేట్ చేస్తాం సార్, అలొకేషన్ ఆఫ్ సర్వే.
కాదు, ఇప్పుడు మీకు ఏ సర్వేలో డౌన్లోడ్ చేసుకుంటారు మీరు?
మన ఈ పంట వెబ్సైట్,
ఈ పంట వెబ్సైట్లో మీరు లాగిన్లో చేసుకుని మీరు ఎంత విలేజ్ డౌన్లోడ్ చేసుకుంటారు?
నా లాగిన్లో మొత్తం విలేజ్ వైజ్ డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ ఇన్ టర్న్ నేను విఏఎస్కి అలొకేట్ చేస్తాను సార్ సర్వే నెంబర్స్.
ఎట్లా అలొకేట్ చేస్తారు?
సపోజ్ ఒకే ఒక విలేజ్, రెవెన్యూ విలేజ్కి ఒకే విఏ ఉంటే టోటల్ డేటా ఆ విఏకి ఇస్తాను సార్. సపోజ్ ఒక రెవెన్యూ విలేజ్లో ఇద్దరు విఏస్ ఉన్నారు అనుకోండి సార్, వాళ్ళకి బేస్డ్ ఆన్ సర్వే నెంబర్స్ ఒక విఏకి సగము, ఇంకొక విఏకి సగం అలా అలొకేషన్ ఇస్తాను సార్.
ఎట్లా అలొకేట్ చేస్తారు సిస్టంలో మీరు?
సర్వే నెంబర్ వైజ్ మనకి వీళ్ళకి మ్యాప్ ఉంటుంది sir, village map.
ఇస్తారా?
Village map
చేసుకున్నారా మీరు?
మొత్తం డేటా డౌన్లోడ్ చేసుకున్నాం, యాడ్ చేసుకున్నాం సార్.
యాడ్ ఫార్మర్స్ అన్ని చేసుకున్నారా? సరే, చేయండి.
ఇప్పుడు ఇతను సర్వే నెంబర్, ఖాతా నెంబర్ 1330 సార్. ఇలా భార్య పేరు మీద 1330 సార్.
1300.
ఈ బుజ్జమ్మ సార్ ఇతని పేరు మీద ఉంది. ఎకరా 96 సెంట్లు ఉంది సార్. దీన్ని కొడతాం. ఇది వచ్చేస్తే కల్టివేషన్ డీటెయిల్స్, క్రాప్స్ ఉంది సార్. పంటలు వేసేది నో అంటే నో అగ్రికల్చర్ యాక్చువల్ క్రాప్స్ ఉంది. క్రాప్ క్యాటలాగ్ అడుగుతుంది. ఇది పంట పంట 0.9 sir. Main crop sir. Group వచ్చేసి ఇది వచ్చేసి మొక్కజొన్న సార్.
లేదండి, ప్రజెంట్ వెబ్లైన్లో ఏదైతే ఉందో వాళ్ళే చేసుకోవాలి. రీసర్వే అయినా ఎవరి పేరు మీద ఉందో వాళ్ళే చేసుకోవాలి. పొలం మేము వెబ్లైన్లో మీరు లేరు కదా, అది చేయించుకోవాలి ఫస్ట్. అదైతే వస్తుంది.
ఇది హ్యామ్లెట్ ముత్యాలపాడు తండా ఉంది. ఉన్నాయి ఆన్లైన్లో వెబ్లైన్లో కనిపించినాయి. మన కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
సార్, అవన్నీ టైటిల్ కన్ఫర్మేషన్ కానివి మనకి ఎక్కడ చూపించలేదు సార్. I mean CCRC చూపించలేదు సార్. ఈ పంట క్రాప్ బుకింగ్లో కూడా చూపించలేదు. టైటిల్ కన్ఫర్మేషన్ సెకండ్ ఫేజ్ వాళ్ళకి కొన్ని ల్యాండ్స్ చేసినా కొన్ని ల్యాండ్స్ చేయలేదు సార్. టైటిల్ కన్ఫర్మేషన్ ఏవైతే చేయలేదు ఆ పాస్బుక్ రాలేదు కదా సార్. పాస్బుక్ రాని వాటి అన్నిటికీ ఇదే ప్రాబ్లం సార్. ఏవైతే టైటిల్ కన్ఫర్మేషన్ అయినా ఆటోమేటిక్గా 1B వస్తుంది సార్, సర్టిఫైడ్ 1B. అలానే ఈ క్రాప్ బుకింగ్ చేయడానికి వస్తుంది సార్. సిసిఆర్సీ కూడా చేయలేదు సార్.
టైటిల్ ఎందుకు కన్ఫర్మ్ చేయట్లేదు మీరు?
అది స్టార్టింగ్ వాళ్ళు చేసాం సార్. కొన్ని గవర్నమెంట్ ల్యాండ్స్కి కన్ఫర్మేషన్
ఎండోమెంట్ వక్ఫ్ అది ఎలాగో మీకు అసలు బేసిక్గా ఎండోమెంట్కి ఎవరు ఇస్తారు?
నీట్ ఆఫ్ ల్యాండ్స్ అవన్నీ ఓపెన్ చేయాలి
కౌలుకి ఎవరు ఇవ్వాలి? గవర్నమెంట్ ఇవ్వాలి. ఎలా వస్తుంది గవర్నమెంట్ కౌలుకి? చూపించకూడదు, అలాంటివి చూపించట్లేదు. అది టెక్నికల్ ప్రాబ్లం కాదు. ఇంకా
సార్. ఇంకోటి వచ్చేసి మాకు సెలక్షన్ ఆఫ్ సర్వే నెంబర్స్ ఉంటాయి కదా సార్. ఈ సిస్టంలో ఉన్న సెల్లులో selection of survey numbers just phone number పెట్టి యాడ్ చేస్తున్నాం సార్ ఇంతవరకు అయితే. అది లేకుండా డైరెక్ట్ సెల్లులోనే ఓపెన్ అయితే మేము మళ్ళీ ఫీల్డ్, ఇప్పుడు ఫీల్డ్లో వర్క్ చేసి మళ్ళీ మేము అది లేకుండా డైరెక్ట్ సెల్లులోనే పెట్టి డైరెక్ట్ క్రాప్ బుకింగ్ ఇప్పుడు ఓపెన్ అయినట్లు సర్వే నెంబర్స్ ప్రకారం ఓపెన్ అయితే ఉన్నాయి సార్.
ఓకే
డైరెక్ట్ మేము ఫీల్డ్లోకి వచ్చినాం, ఇప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోతాం సార్. ఇప్పుడు selection of survey number compulsory system అందరూ కూర్చొని చేయాలి సార్.
రావట్లేదు, లేదా స్పెసిఫిక్ ఎల్పిఎంసీ రావట్లేదు.
అన్ని కొన్ని విలేజ్
కొన్ని విలేజెస్ రీసర్వే జరిగిన
రీసర్వే జరిగిన
రీసర్వే జరిగిన విలేజెస్,
విలేజెస్,
విలేజ్లలో ప్రాబ్లం సార్ అంతా.
రీసర్వే విలేజెస్లో
రీసర్వే జరిగిన విలేజెస్
అది
రీసర్వేలో ప్రాబ్లం
రిమైనింగ్ విలేజ్లో వస్తున్నాయి, రీసర్వే జరిగిన విలేజ్లో మటుకే కొంచెం
కంప్లైంట్ పెట్టాం సార్.
రీసర్వే విలేజెస్లో ప్రాబ్లం ఉంది.
ఇప్పుడు దాంట్లో ఇంటర్ క్రాప్ వేస్తారు సార్ మామూలు,
ప్రాబ్లమాటిక్ ఉన్నాయి సార్.
అది ఒకటి ఉంది.
అది
అది కూడా రావట్లేదు.
అది వచ్చేసి మినిమం సార్.
రబీలో వేస్తారు సార్.
ఇంకా 15 days 20 days
స్టార్టింగ్ స్టేజ్లో ఇంటర్ క్రాప్ వేస్తారు సార్.
అది కూడా రావట్లేదు.
తర్వాత వేస్తారు సార్. ఖరీఫ్ లాస్ట్లో వేస్తారు. ఇప్పుడు మనం క్రాప్ బుకింగ్ చేసామనుకో సార్, అప్పుడు చేసేకి లేదు సార్. మనకు క్రాప్ బుకింగ్ మినిమం క్రాప్ booking చేసి కుదరదు సార్. ఇప్పుడు ఆల్రెడీ క్రాప్ బుకింగ్ అయిపోయింది కాబట్టి మ్యాంగోకి నెక్స్ట్ క్రాప్ బుకింగ్ చేసే ఇంటర్ క్రాప్ బుకింగ్ చేసే కుదరదు సార్. సో కాబట్టి వెయిట్.